నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my mini vlog. Friends, మీలో ఎంతమందికి దేవరెద్దులు అంటే ఏమిటో తెలిసినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజు వచ్చేసి ఏడు దేవరెద్దులు ఒకే చోట కలిసి ఒక ప్రదేశాన్ని అయితే మీకు ఈ రోజు చూపిస్తాను. వీడియోని అయితే తప్పకుండా సేవ్ చేస్తాను. ఈ రోజు నేను వచ్చేసి రాయచోటి నుంచి దేవరెద్దులు జరిగే ఒక ప్రదేశాన్ని ఒక పిల్లోడు చెప్పినట్టయితే అక్కడ వీడియో షూట్ చేద్దాం అని చెప్పి డ్రోన్ మరియు మామూలుగా నా దగ్గర ఉన్న కెమెరాలను తీసుకుని అయితే బయలుదేరేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రాయచోటి రింగ్ రోడ్డు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనుక మీరు వెళ్ళినట్టయితే రాజంపేట పోతాము. మనం పోవాల్సింది స్ట్రైట్ అన్నమాట. ఇది వచ్చేసి తిరుపతి చిత్తూరు రోడ్డు వెళ్ళే రోడ్డు. పీలేరు కూడా కలుస్తుంది ఇక్కడ నుంచి. ఆ ఊరికి వెళ్ళడం ఇదే నేను మొదటిసారి. అందుకని మూడు వందల వరకు పెట్రోల్ అయితే పట్టించుకున్నాను. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి నైట్ అవుతుంది. నైట్ టైం పెట్రోల్ బంకులు ఉంటాయో లేదో నాకైతే తెలియదు. అందుకే ముందుగా అయితే పెట్రోల్ పట్టించుకొని మళ్ళీ అయితే బయలుదేరేసాను. మేము వెళ్ళే దారిలో నాకైతే ఒక వింత కనపడింది. ఇక్కడ చూస్తున్నారు అదే గొర్రెలు ఒకటి కాదు రెండు కాదు సుమారుగా ఇరవై వేల ముప్పై వేల గొర్రెలు అయితే ఉన్నాయి. నిజంగా వీటిని చూసి అనిపిస్తుంది కొంతమంది బతకలేక బయట దేశాలు పోయి అక్కడ గొర్రెల దగ్గర ఎండలకు సచ్చే బదులు ఇక్కడ మన దేశంలోనే ఏదైనా చేసుకొని బతకచ్చు కదా అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది చేసుకునే వాళ్ళు తెలివిగా అయితే వ్యవసాయం చేసుకుంటున్నారు. తెలివి లేని వాళ్ళు బయట దేశాలు పోయి వాళ్ళ దగ్గర తిట్టించుకొని మరి ఇంటికి డబ్బులు పంపిద్దామని మూడు పూటలు గడిచిపోతుందని ఆలోచిస్తున్నారు తప్ప ఇక్కడ ఫ్యామిలీతో గడపాలని ఆలోచన మర్చిపోతున్నారు. కలకల్లో కాసేపు వెయిట్ చేసిన తర్వాత నన్ను ఇన్వైట్ చేసిన రెడ్డి బాబు అయితే వచ్చినాడు. ఇంకా బండి ఫాలో అయితే నాకు దారి తెలియదు కాబట్టి ముందుకైతే బయలుదేరాను. ఇక్కడ కొంచెం దూరం వచ్చిన తర్వాత నాకైతే జరుకొని వెళ్ళే దారి అయితే కనిపించింది. చాలాసేపు ప్రయాణించిన తర్వాత బొప్ప సముద్రం అయితే చేరుకున్నాను. ఈ ఊర్లోకే మొత్తం చుట్టుపక్కల అన్ని పల్లెల్లోని దేవరథులు అయితే వస్తాయి. నిజంగా పల్లెలోని యూనిటీ మరి ఎక్కడా కనిపించదు. ఈ ఒక్క ఊరికి చుట్టుపక్కలలోని అన్ని ఊర్లలోని దేవరథులు అయితే రావడం జరుగుతుంది. ఉదయం నాలుగు వరకు మేల్కొని మరి వీడియో తీశాను. ఫుల్ వీడియో కోసం అరమరి దగ్గర క్లిక్ చేయండి.